పోయినారు, పిలుచుకొని వచ్చేసారు. హల్లెలూయా. ఇరవై ఒకటవ వచనంలో మోషే ఆ మనుషునితో కూడా నివసించుటకు వచ్చినాడు. అంటే బైబిల్ బయోగ్రఫీలో మీకు షార్ట్గా ఉంటుంది. మోషేను వాళ్ళు పిలిచినారు, మా డాడీ మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు. మోషే కొంచెం ఏం చేస్తున్నాడు? మెనకరిస్తా ఉన్నాడు. పర్వాలేదమ్మా, ఇంకొకసారి చూసాను. కాదు కాదు, ఖచ్చితంగా డాడీ రమ్మన్నాడు. సరే, మోషే వచ్చాడు. ఇంటికి రాగానే పలకరించుకున్నారు. దేవునికి స్తోత్రం. కాళ్ళు చేతులు కడుక్కున్నాడు మోషే. బైబిల్ చెబుతుంది, మోషే ఆ మనుషునితో నివసించుటకు సమ్మతించెను. దేశ దిమ్మరిగా, పరదేశిగా, తల్లిదండ్రులు లేని అనాథగా, సొంత దేశము, ఊరు, ఇల్లు, వాకిట ఏమీ లేనివాడుగా వచ్చిన మోషేను రగూయేలు తన ఇంట సంతోషంగా చేర్చుకున్నాడు. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా మీకు? అలా వచ్చి చేరిన వాడు ఎవరు? కానీ ఆ ఇంటికి అల్లుడవుతానని కలలతో రాలే. వచ్చిన అతనికి ఒక గొప్ప ఆశీర్వాదం దేవుడు పెట్టి ఉన్నాడు. ఎప్పుడైతే మోషే చేతులు కాళ్ళు కడుక్కొని ఆ ఇండ్లలో కూర్చుంటే, ఆ ఏడుగురు అమ్మాయిలు లోపల గూడారములలో ఉంటే సిప్పోరా మాత్రం ఏం చేస్తుంది? ఆ తెరచీలలో నుండి మెల్లగా చూస్తూ ఉంటుంది. Pastor నువ్వు చూసినావని అడగకూడదు, బైబిల్ అదంతా లేవు, నేను చెప్తా ఉన్నా. ఇదంతా కొంచెం మనం ఇమాజిన్ చేయాలి. పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విషయాలు మాత్రం మన బైబిల్లో రాశాడు. సమ్మతించును అని అంటే భోజనం చేశాడు, నీళ్లు తాగినాడు, పడుకున్నాడు, ఇవన్నీ రాస్తా ఉంటే పెద్దదైపోతుంది బైబిల్. మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి, మనం అండర్స్టాండ్ చేసుకోవాలి. వాడు భోజనమునకు పిలుచుకొని రండి అని అంటే మోషే వచ్చేసినాడు, ఒప్పుకున్నాడు, వారి ఇండ్లలో భోజనము చేశాడు. హల్లెలూయా. అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకి ఇచ్చినను తర్వాత వాక్యం ఉంది. దానికి ముందు మోషే ఏం చేశాడు? ఇంటికి రాగానే అమ్మాయిని ఇచ్చేశాడా? ఏ ఇండ్లలో కూడా జరగదు ఇది. అవునా సోము? వచ్చేస్తే టక్కుని ఎవరైనా అమ్మాయిని పంపిస్తారా? అట్లా మనం అట్లాంటి ఊర్లో మనం బతకలేదు. దానికి కష్టపడాలి. మన క్యారెక్టర్ను మనం ఏం చేయాలి? చూపించుకోవాలి. She pastor అమ్మ నాతో కూడా రావాలంటే రా రా పోదామంటే వచ్చేస్తుందా? రా అంటే వచ్చేస్తుందా? రండి పోదాంలే పాకాల ఆంధ్రప్రదేశ్ కానీ వచ్చేస్తుందా? చెప్పు తీసి చూపిస్తాడు.
అట్లే ఊరు అట్లా కాదు. Character is very very important. గుణాతిశయం చాలా ముఖ్యం. ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు మోషే ఆ ఇంట్లో పడుకున్నాడు. ఆయన అంతా ఆడపిల్లలే. మోషే రగూయేలుతో మాట్లాడి రగూయేలు మంచిగా అతనికి ఏం చేశాడు? ఆతిథ్యం ఇచ్చాడు. హాస్పిటాలిటీ, ఇంగ్లీష్లో హాస్పిటాలిటీ. మంచి భోజనం పెట్టించి అతనికి తలదిండు, బెడ్షీటు, బయట ఒక మంచము అన్నీ ఇచ్చేసి ఇక్కడే పడుకోను ఆయన. అవును, తల్లిదండ్రులు ఉన్నారా? లేదయ్యా. యా ఊరు? ఐగుప్తులో ఉన్నాను, కానీ నేను ఐగుప్తుని కాదు. కొన్ని విషయాలన్నీ చెప్పి మాట్లాడుకున్నారు, పడుకున్నారు. ఉదయం లేవగానే మంచి కాఫీ ఎవరు తీసి వచ్చి ఇచ్చేది? ఆ ఏడుగురిలో ఈమెకే కదా ఎవరి మీద ఉంది అట్రాక్షన్? మోషే మీద ఉంది. కాబట్టి టీ ఇచ్చింది. ఫస్ట్ టీ ఇచ్చినారా పాలు ఇచ్చినారా అని అడగకూడదు. ఏదో ఒకటి ఇచ్చినారు, మీకు అర్థం అవ్వడానికి నేను టీ అంటున్నా. సో అలా టీ ఇచ్చేటప్పుడు కళ్ళు కళ్ళు మాట్లాడుకునేది. ఏది? కళ్ళు కళ్ళు. సిప్పోరా కండ్లు మోషే కండ్లుతో మాట్లాడేటప్పుడు ఈ ఈ ఈ చూపుల్లోనే వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు మాట్లాడుకున్నారు. అది చూపులతో ఉన్న మాటలు, పెదవులు మాట్లాడుతూ చూపుల్లోనే వారు ఏం చేసుకుంటారు? మాట్లాడుకున్నారు, మౌనంగా చూసుకుంటున్నారు. మళ్ళీ ఈ పాప ఏం చేస్తుంది? పోతుంది, మళ్ళీ భోజనానికి రెడీ చేస్తుంది, మళ్ళీ భోజనం వడ్డిస్తుంది. తర్వాత మోషే అంటున్నాడు, అయ్యగారు, ఎవరితో కూడా, రెగూయేలుతో కూడా, మీ ఇంట్లో నేను ఇలా ఉంటే మగపిల్ల, ఊరు వాళ్ళు ఏదైనా తప్పు అనుకుంటారు, ఒక పని చేయండి, ఆడపిల్లలను మంద మేపడానికి పంపించవద్దండి, నేను చేస్తా ఆ పని. హల్లెలూయా, నేను చేస్తాను. ఓ అట్లనా? ఊరికే కాదు, నాకు ఏదైనా ఇవ్వండి, ఆ ఇస్తాను. అట్లా తన మామ మందను ఏం చేశాడు? మేపడానికి రెడీ అయినాడు. ఇంకా రోజు మేపడం పోతున్నాడు, సాయంత్రం వస్తున్నాడు, పడుకుంటున్నాడు, తింటున్నాడు, పోతున్నాడు, వస్తున్నాడు. ఇది ఎన్ని రోజులు? చాలా రోజులు. ఈ మధ్యలో సిప్పోరాకు మోషేకు అక్కడక్కడ సమయం దొరికేటప్పుడు అంతా వీళ్ళు ఏం చేసుకుంటున్నారు? మాట్లాడుకుంటున్నారు. హల్లెలూయా. ఖచ్చితంగా మాట్లాడింటారు. సిప్పోరా కూడా ఏం చేస్తుంది? మోషేతో కూడా, మోషే కూడా సిప్పోరాతో మాట్లాడు. తప్పుగా ఏం కాదు, ఇష్టంతోనే. ఇది ఎట్లనో రెగ్యుయల్కి తెలిసిపోయింది. ఫ్యామిలీలో మనకు తెలిసిపోతుంది కదా, మన పిల్లల యొక్క ప్రవర్తన, మన పిల్లల యొక్క చేష్టలు, విపరీతమైన కార్యం. ఆడపిల్లలకి ఒక అబ్బాయి మీద మోహం వచ్చిందంటే పేరెంట్స్, ముఖ్యంగా తల్లి ఈజీగా కనుక్కుంటుంది, అమ్మాయి నడతలో తేడా వస్తుంది.
పురుషుడు పెద్దగా పట్టించుకోడు. Praise lord, హల్లెలూయా. కానీ వ్యత్యాసం కనబడుతుంది. మిగతా వారందరూ కూడా మోషేతో మాట్లాడుతున్నారే కానీ ఆ ఉద్దేశంతో కాదు. సిప్పోరా మాత్రం ఏం చేస్తుంది? తన మనస్సును పారేసుకునేది ఎవరితో కూడా. అందరికీ అర్థం అర్థమవుతుందా? సో కాబట్టి వాళ్ళిద్దరికి మధ్య ఏదో ఒక అట్రాక్షన్ ఉంది అని తండ్రికి తెలియగానే వెంటనే పోయి ఏం చేశాడు? మోషేతో కూడా పెళ్లి విషయం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎట్టగలకు నువ్వు వచ్చినావు, మళ్ళా ఐగుప్తుకు నువ్వు పోలేవు, కారణం నువ్వు ఒక హత్య చేసి వచ్చినావని. ఈడ ఉండు, నా మందను మేపుతా ఉన్నా, జీతం ఇస్తా ఉన్నా, ఇదిగో నా పాప సిప్పోరా నిన్ను ఇష్టపడతా ఉంది, నీకు ఈ సమ్మతమా? మోషే అన్నాడు, నాకు సమ్మతం. పెళ్లి చేశాడు. సో అదే వాక్యం చెప్తుంది, అతడు తన కుమార్తె అయిన సిప్పోరాను మోషేకు ఇచ్చెను. సో వీరిద్దరికి ఏమైంది?